అందరికీ నమస్కారం మిత్రులారా. జున్ను తింటారా మీరు? ఓకే. జున్ను ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారండి కదా? జున్ను ఇష్టపడుతున్నారు కాబట్టి దాని డిమాండ్ ఎక్కువైందని చెప్పి కమర్షియల్ దాన్ని ప్రొడక్ట్ చేయడం మొదలైంది కదా. జున్ను చాలామంది అవాయిడ్ చేస్తారు, ఎందుకంటే అది తీసుకుంటే కొలెస్ట్రాల్ ఎక్కువ వస్తుంది అని చెప్పి అదొక భయం, ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది, వెయిట్ గెయిన్ అయిపోతారు మనం అని చెప్పి జున్నుని చాలామంది అవాయిడ్ చేస్తారు. కానీ వాళ్ళు ఏమైతే అనుకున్నారో అది రివర్స్. యాక్చువల్ చెప్పాలంటే జున్ను యాక్చువల్గా మనకు ఆవు యాక్చువల్గా ముర్రుపాలు అంటారు కదా, అది అంటే ఈనినప్పుడు వచ్చేటువంటివి, దాన్ని కాస్తే మనకు జున్ను వస్తుంది, న్యాచురల్గా వచ్చేది అది. దానిలో రెనెట్, దాని యొక్క డైజెస్టివ్ ట్రాక్ట్లో ఆ టైంలో రెనెట్ అని చెప్పి ఒక ఎంజైమ్ సెక్రెట్ అవుతుంది అనమాట. అది ఈ పాలలో ఉంటుంది. మనం దాన్ని కొంచెం వేడి చేయంగానే అది కాస్త జున్ను అవుతుంది. ఇది తెలిసింది. దాంట్లో యాలకులు వేస్తారు, మిరియాలు, రకరకాలు వేసి చేస్తుంటారు, నిమ్మకాయ పిండుతారు, అవి చేస్తూ ఉంటారు. పాలు విరగ్గొట్టి చేసేది మామూలుగా మనకు దొరికేటువంటి పాలు విరగ్గొట్టి చేసేది, కానీ న్యాచురల్గా దొరికేదంటే మాత్రం రెనెట్ ఉంటుంది. అందుకే దానికోసం ఊళ్ళలో అయితే పాలు గేదె కొంచెం ఆవు ఈదగానే దానికోసం వెళ్ళి అడిగేవాళ్ళు ఉంటారు, మాకు కావాలి మాకు కావాలి. ఎందుకంటే అంత న్యాచురల్గా ఉంటుంది, న్యాచురల్ యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది. దాని మీద రీసెంట్గా చేసినటువంటి ఒక రీసెర్చ్ ప్రకారం క్యాన్సర్స్కి అగెనిస్ట్గా పనిచేస్తుంది. కోలాన్ క్యాన్సర్స్, పెద్ద పేగులకి సంబంధించినటువంటి క్యాన్సర్స్, దాన్ని తీసుకోవడం వల్ల మన బాడీలో విటమిన్ B12 levels పెరుగుతున్నాయి. ఎవరికైతే B12 deficiency ఉంటుందో వాళ్ళు ఈ ముర్రుపాలు తాగండి, జున్ను చేసుకొని తీసుకోండి. దాన్ని బయట దొరికేది కాదు, నేను బయట దొరికే వాటి గురించి మాట్లాడను, మనం వద్దనే చెప్తాం. ఇది తీసుకుంటే మీరు ట్యాబ్లెట్ తీసుకుంటే ఎలా పెరుగుతుందో, లేకపోతే ఇంజెక్షన్ తీసుకుంటే ఎలా పెరుగుతుందో దానికన్నా డబుల్ రేట్ పెరుగుతుంది. Rich in calcium. మీరు ఆ వేడి చేయంగానే కాస్త కండెన్స్డ్ అయిపోతుంది, చూసారా, దగ్గరకు వచ్చేస్తుంది. సో కాల్షియం అంతా పీక్కొని వస్తుంది అది. సో దాన్ని తీసుకోవడం వల్ల మీ బోన్స్ అనేటివి గట్టి, ఆస్టియోపోరోసిస్ అంటారు చూసారా, బోన్స్ వీక్ కావడం. అటువంటి వాళ్ళు ప్రతిరోజు కనీసం ఒక 50 గ్రాములు తినాలి జున్నుని. జున్నుని తీసుకోగలిగితే మీకు ప్రోటీన్ బాగా వస్తుంది బాడీకి. ఓకే, న్యాచురల్గా మజిల్ డెవలప్మెంట్ ఉంటుంది, అలాగే బోన్స్ కూడా స్ట్రాంగ్గా తయారవుతాయి. దీంట్లో ఫాస్ఫరస్ ఉంటుంది, కొంత బి కాంప్లెక్స్ వైటమిన్స్ కూడా ఉంటాయి దీంట్లో. అలాగే కొంత దీంట్లో మూడు ఉంటాయి, ఫ్యాట్ ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది, కార్బోహైడ్రేట్ ఉంటుంది, సెలీనియం కూడా ఉంటుంది దీంట్లో. కాబట్టి దాన్ని తయారు చేసేటప్పుడు కొంచెం ఈ మిరియాలు చల్లేసి తీసుకున్నారనుకోండి, మిరియాల్లో మీకు పెప్పరిన్ ఉంటుంది. ఆ పెప్పరిన్ తీసుకోవడం వల్ల మీ నర్వస్ సిస్టమ్ కూడా స్టిమ్యులేట్ అవుతుంది. B12 వల్ల మీకు నర్వస్ సిస్టమ్ యాక్టివేట్ అవుతుంది. తిమ్మిర్లు ఎక్కడాలు, చీమలు పాకినట్టు ఉండడాలు, లేకపోతే పొడిచినట్టు ఉండడాలు, ఇటువంటి వాటికి చాలా బాగా పనిచేస్తుంది అది. మంట, ఇప్పుడు డయాబెటిక్ న్యూరోపతి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు జున్ను తీసుకుంటే చక్కెర వేయకుండా బెల్లం వేయకుండా దాన్ని చేసిన దాంట్లో కొంచెం మిరియాలు కానీ లేకపోతే ఇలాచి కానీ యాలకలు అంటారు కదా, ఇటువంటి వేసి కానీ తీసుకోగలిగితే వాళ్ళకి షుగర్ లెవెల్స్ పెరగకుండా ఉన్నటువంటి ఆ నర్వ్స్ అనేటివి సూతనింగ్ లాగా పనిచేస్తాయి. అంత బాగా పనిచేస్తుంది దీన్ని. సో అంటే ఇప్పుడు విలేజ్లు అంటే సరే గేదెలు అవి ఉంటాయి, తెలిసిన వాళ్ళు ఉండాలి, ఒకవేళ వాళ్ళకి వచ్చిన వాళ్ళు మనకు తెలియాలి కదా మనకి వేయాలని. సిటీలో ఉండే వాళ్ళు ఏం చేయాలంటే పాలను విరగొట్టి తీసుకోవాలి. ఏ పాలు మళ్ళీ ఇవే గుర్తుపెట్టుకోండి, ఆవు నుంచి వచ్చేటి ఆవు పాలు, బర్రె నుంచి వచ్చేటి బర్రె పాలు, ప్యాకెట్ నుంచి వచ్చేటి ప్యాకెట్ పాలు అవి. సో అవి మనిషిని ప్రాణం ఉన్న దాని దగ్గర నుంచి రాలా గుర్తుపెట్టుకోండి, ప్రాణశక్తి ఉన్నటువంటి పాలే వాడాలి. కాబట్టి ఆవు పాలు గేదె పాలు మీరు తీసుకుని వచ్చి దాన్ని విరక్కొట్టండి. నిమ్మకాయ పిండేస్తే పాలు విరిగిపోతాయి కదా, దాని నుంచి మీ అమ్మమ్మ గారి ఇంట్లో వాడిని ఎవరినైనా అడగండి అని చెప్తారు. మళ్ళీ ఆ జున్నును తయారు చేసుకుని చిన్న పిల్లలకి ఇంకా ఇవ్వాలి, గ్రోయింగ్ పీరియడ్లో ఉండే వాళ్ళకి ఇవ్వాలి. బ్రెయిన్ డెవలప్మెంట్ బాగా అవుతుంది, ఎందుకంటే విటమిన్ ఏ వస్తుంది బాగా, దానివల్ల షార్ప్గా తయారవుతుంది, జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది, ఐ ప్రాబ్లమ్స్ స్కిన్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి, హెయిర్కి కూడా బాగా పనిచేస్తూ ఉంటుంది. దీన్ని తీసుకోవడం వల్ల మీ షుగర్ను కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇది సింపుల్. జున్ను తినండి, తినండి, ఎంజాయ్ చేయండి. మనం తినే దాంట్లో ఎంజాయ్ చేస్తూ హెల్త్ బాగుంటే బాగుంటుంది కదా. బయట దొరికేది చాలా వరకు ఎంజాయ్మెంట్ మాత్రం ఉంటుంది, హెల్త్ ఉండదు. కానీ రెండు ఉండేటువంటిది ఈ జున్ను మాత్రమే. ఖచ్చితంగా తీసుకోండి. మీ ప్రాబ్లం ఉంటే కొలెస్ట్రాల్ తగ్గాలంటే కూడా ఇది బాగా పనిచేస్తుంది. హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ లెవెల్స్ని పెంచుతుంది ఇది. ఆ రేషియో ఉంటుంది, టోటల్ కొలెస్ట్రాల్ బై హెచ్డిఎల్, దాని రేషియోని 6 ఉన్నదాన్ని 3 వారాలు మీరు వాడితే అది కాస్త 4 బిలో వచ్చేస్తుంది. అంత బాగా పనిచేస్తుంది ఇది. స్లోగా డైజెస్ట్ అవుతుంది, వెయిట్ లాస్కి కూడా పనిచేస్తుంది. స్లోగా డైజెస్ట్ అయితే మీకు ఆకలి కాదు, ఆకలి కానప్పుడు మీరు ఎక్కువ తినరు, తిన్నప్పుడు పనిచేస్తుంది. ఇన్స్టెంట్ ఎనర్జీ ఇవ్వాలంటే ఇదే ఇమ్మీడియట్గా. మీకు ఒకటి తెలుసా, చక్కెర తీసుకున్నారనుకోండి, తేనె తీసుకున్నారనుకోండి, మీకు ఇన్స్టెంట్గా ఎనర్జీ వస్తుంది, తొందరగా ఎగ్జాస్ట్ అయిపోతుంది. అంటే కొంతసేపే ఉంటుంది, 5 నుంచి 10 నిమిషాల వరకే ఉంటుంది. లేదా మ్యాక్సిమం అయితే మంచి ప్యూర్గా మీరు తీసుకుంటే 20 మినిట్స్ వరకు ఆ ఎనర్జీ మెయింటైన్ అవుతుంది. కానీ మీరు జున్నుతో తీసుకున్నారనుకోండి, జున్నుతో వచ్చేటువంటి ఇన్స్టెంట్ ఎనర్జీ 1 అవర్ నుంచి 3 అవర్స్ వరకు మెయింటైన్ అవుతుంది ఒకసారి తీసుకుంటే. అంత ఎనర్జీ సోర్స్ దాంట్లో ఉంటుంది, స్టోర్డ్ ఎనర్జీ, ప్యాక్డ్ ఎనర్జీ అంటే సూపర్ ఫుడ్ అంటారు దాన్ని. అలాగే దీంట్లో ప్రోబయోటిక్స్ బాగుంటాయి. ప్రోబయోటిక్స్ వల్ల మీ బాడీలో B12 generation capacity పెరుగుతుంది. అలాగే ఇమ్యూనిటీ రెసిస్టెన్స్ పవర్ బాగా పెరుగుతుంది. ఇన్ని ఉన్నప్పుడు ఎందుకు వదులుకోవాలండి? సింపుల్ థింగ్, ఒక సూపర్ ఫుడ్ ఇది, దాన్ని అద్భుతంగా పనిచేస్తుంది. ఈ జున్నుని మనం ప్రతిరోజు కన్జ్యూమ్ చేసేటప్పుడు కొంతమందికి అరుగుదల ప్రాబ్లం వస్తుంది, సరిగ్గా అరకపోవడం, తేన్పులాగా రావడం ఉంటుంది.
కొంతమందికి వాళ్ళ బాడీలో ఉన్నటువంటి త్రిదోషాల్లో వాతం కొంచెం పెరిగేటువంటి ఛాన్సెస్ ఉంటాయి, వాళ్ళ వాళ్ళ బాడీ తీరుని బట్టి. ఇటువంటి డేంజర్ రాకుండా ఉండడానికే మీరు తయారు చేసిన జున్నులో కొంచెం ఈ మిరియాల పొడి, లేకపోతే ఈ ఏలకల పొడి వేయడము, ఇటువంటి వేయడం వల్ల ఆ ప్రాబ్లమ్ని మనం సాల్వ్ చేసుకోవచ్చు. చాలామందికి డౌట్ ఉంటుంది, ఇంత రోజు తింటే మనకు మందం చేస్తుంది కదా అని అంటారు. ఆ మందం కాకుండా ఉండాలంటే ఇవి చేయాలి. ఓకే, కూరల్లో కూడా కొంచెం అల్లం వెల్లుల్లి ఇటువంటివి వాడుకోగలిగితే ఇంకా బెటర్ రిజల్ట్స్ ఉంటాయి. సరేనా? వాతం పెరగకుండా పిత్తం కూడా ఈక్వల్గా పెరుగుతుంది. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐఈటీ కాలేజ్ దగ్గర ఉన్న సంజీవని ప్రకృతాశ్రమం రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మీ కొలెస్ట్రాల్ని న్యాచురల్గా మందులు లేకుండా ఎలా తగ్గించాలో కూడా మన దగ్గర చికిత్సలు ఉంటాయి, అవి కూడా మేము చూపిస్తాము. సరేనా? నిమ్మరసము తేనె, లేకపోతే నిమ్మరసము వెల్లుల్లి ఇటువంటి తీసుకోవడము, లేకపోతే కోల్డ్ హిబ్బాత్ అంటాం. జస్ట్ సింపుల్ హిబ్బాత్ ఇస్తే చాలు, కొలెస్ట్రాల్ లెవెల్స్ పడిపోతాయి, చాలా సరదాగా ఉంటుంది. మరోసారి మరి వేడితే మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.